ఖచ్చితంగా ప్రభుత్వం మీద వ్యతిరేకత అనే దానికంటే కేసీఆర్ గారు మరియు వారి కుటుంబం పట్ల ఉన్నటువంటి వ్యతిరేకతకి తార్కాణం ఈ ఫలితాలని చెప్పవచ్చు. ఎందుకంటే దేశంలో ఉన్నటువంటి అనేక రాష్ట్ర ప్రభుత్వాలతో పోల్చుకున్నప్పుడు తెలంగాణలో ఉన్నటువంటి టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం బాగా పనిచేస్తుందని ఈ రాష్ట్ర ప్రజలు విశ్వసించారు. హైదరాబాద్ లాంటి నగరంలో అరవై మూడు శాతం మంది ప్రజలు ఈ ప్రభుత్వం యొక్క పాలన పట్ల, అభివృద్ధి పట్ల, సంక్షేమం పట్ల వారి యొక్క వారి విశ్వాసాన్ని వెలిబుచ్చారు. అలాగే రూరల్లో యాభై నాలుగు శాతం మంది ప్రజలు ఈ ప్రభుత్వం పట్ల సానుకూల దృక్పథాన్ని వ్యక్తపరిచారు. అయినప్పటికీ రెండుసార్లు అధికారంలోకి ఉండటము, ముఖ్యమంత్రి గారు సాధారణమైనటువంటి ప్రజానీకానికి, ఎమ్మెల్యేలకు కూడా అందుబాటులో లేరు, ఇది కుటుంబ పాలన అయిపోయింది అనేటువంటి ఏకైక కారణంతో ఈ ప్రభుత్వాన్ని దించడానికి ప్రజలు సన్నద్ధమయ్యారు తప్పితే ఈ ప్రభుత్వం యొక్క పరిపాలన, అభివృద్ధి, ఈ పరిపాలన, ఈ ప్రభుత్వం అనుసరించినటువంటి సంక్షేమ పథకాలు అవన్నీ కూడా ఈ రాష్ట్ర ప్రజల్ని అమితంగా ఆకర్షించాయి.